హలో అందరికీ, నేను మీ రాధిక. అందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేసేయండి. Welcome back to my channel Radhi vlogs. అసలు ఈ వ్లాగ్ తీసి కూడా చాలా డేస్ అయిపోయింది నిజం చెప్పాలంటే. డిసెంబర్ ఎయిత్ నుంచి స్టార్ట్ అయ్యి అండ్ ఈ మంత్ మొత్తానికి ఇదొక వ్లాగ్ అనమాట. ఇయర్ ఎండింగ్ కూడా ఇదొక వ్లాగ్ అంతే. నేను చాలా డేస్ అయితే మాత్రం ఫుల్ వీడియోస్ కూడా అప్లోడ్ చేశాను, కానీ రోజు అవే వీడియోలు చూడాలంటే బోర్ కొట్టేస్తుంది కదా, సో అందుకే ఆపేసాను అనమాట. నేను డిసెంబర్ మంత్ చాలా స్పెషల్ నాకు. అశోక్ బర్త్డే, పాప బర్త్డే అండ్ మా వెడ్డింగ్ యానివర్సరీ అన్నీ ఈ మంత్లోనే అనమాట. అందుకని చెప్పి నాకు డిసెంబర్ చాలా స్పెషల్ నిజం చెప్పాలంటే. నవంబర్ సెకండ్ నా బర్త్డే. మేమేంటంటే డిసెంబర్ ఎయిత్ మా మ్యారేజ్ డే అయితే మ్యారేజ్ డే రోజు బయటికి వెళ్ళామన్నమాట టెంపుల్కి. టెంపుల్కి వెళ్ళాము. టెంపుల్ అయితే చాలా బాగుంటుంది. నేను ఒక చిన్న మొక్కు మొక్కున్నాను అనమాట. అది గోదావరి జిల్లాలో గోదావరి జిల్లాలో చూడటానికి చాలా చాలా బాగుంటాయి. అయిన వాళ్ళు అనమాట. ఆ ఊరి పేరు వచ్చేసి మీరు ఎవరైనా సరే మీకు తెలిస్తే కామెంట్ చేసి చెప్పండి. అక్కడ పదకొండు వినాయక స్వామి టెంపుల్, పదకొండు కొబ్బరికాయలు కొట్టుకొని మొక్కున్నాను అనమాట. ఆ కోరిక నెరవేరితే నూట ఒక్క కొబ్బరికాయ కొట్టుకుంటానని మొక్కుకొని కూడా త్రీ ఇయర్స్ దాటిపోయింది. సో అందుకని చెప్పి మ్యారేజ్ డే రోజు హ్యాపీగా టెంపుల్కి వెళ్ళిపోయాము. నిజం చెప్పాలంటే ఇక్కడ నుంచి జర్నీ ఫైవ్ అవర్స్ పట్టింది విజయవాడ నుంచి. అక్కడి నుంచి అక్కడంతా ఒక వన్ అవర్ స్పెండ్ చేసాము మేము అంతే. అయిన వల్ల అంతకంటే కూడా మేమేం స్పెండ్ చేయలేదు. తర్వాత మళ్ళీ తిరిగి వచ్చేసేసామన్నమాట. తిరిగి మళ్ళీ ఫైవ్ అవర్స్, ఒక టెన్ అవర్స్ జర్నీ చేసాం నిజం చెప్పాలంటే. జర్నీలోనే సాగిపోయింది సరదాగా అట్లా మాట్లాడకుండా పాపను తీసుకొని ఇంకెళ్ళిపోయాం చూడటానికి. అండ్ ఇది వచ్చేసి అందరికీ తెలిసిందే వన్ టౌన్ అనమాట. కొంచెం పని ఉంటే వెళ్ళాము, నేను మా చెల్లితో వెళ్ళాను. ఎప్పుడు రష్ ఉంటుంది వన్ టౌన్లో, అందులో ఎలాంటి డౌట్ లేదు. అందులో ఇది పండగ సీజను, ఇంకా డిసెంబర్ స్టార్ట్ అయ్యింది అని అంటే వరుసగా వస్తాయి కదా, క్రిస్మస్, న్యూ ఇయర్ అన్నీ వచ్చేసేస్తాయి అందరికీ. And at the same time Sankranti Sankranti one of the biggest festival. ఎవరికి చెప్పాలి, ఎవరికైనా సరే మనలో హిందువులకు మాత్రం చాలా బాగా చేసుకుంటారు సంక్రాంతి. ఎక్కడెక్కడోళ్ళంతా సంక్రాంతికి ఖచ్చితంగా ఇంటికి వెళ్తారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. అండ్ ఇదే వ్లాగ్లో మా సాధ్వి బర్త్డే క్లిప్స్ కూడా ఒక టూ త్రీ యాడ్ చేశాను అనమాట అంతే. అంతకు మించి అయితే నేను వ్లాగ్ అనేది తీయలేదు. ఎక్కువ వ్లాగ్ తీసినా కూడా, ఎక్కువ టైం డ్యూరేషన్ తీసినా కూడా ఎవరికి చూడబుద్ధి అవ్వట్లేదు అనమాట. ఎందుకంటే మనం సక్సెస్ అయితేనే కదా ఎవరైనా చూడటానికి ఇంట్రెస్ట్ చూపించేది. అట్ the same time ఒక విషయం షేర్ చేస్తాను నేను, మీరు ఎంతమంది కరెక్ట్ అంటారో కామెంట్ చేయండి. వీడియో స్టార్ట్ చేసినప్పుడు అంటే చాలా మాట్లాడాలి అది ఇది అనిపిస్తుంది. తర్వాత ఏంటో గుర్తు గుర్తే రాదు నాకైతే. వీడియో తీ మాట్లాడుతున్నంతసేపు మా గుర్తు రాదనమాట నిజం చెప్పాలంటే. మీకు కూడా ఇలాగే ఉంటుందా, అంటే వ్లాగ్స్ తీసే వాళ్ళకి ఇలాగే ఉంటుందా లేదో కామెంట్ చేయండి. సాధ్వి బర్త్డే కోసం నేను చాలా ప్రిపరేషన్స్ చేసుకున్నాను. నేను ఇంట్లోనే డెకరేషన్ చేసుకున్నాను అనమాట. సింపుల్గా నేను డెకరేషన్ చేసేటప్పుడు ఏం వీడియో తీయలేదు, కానీ చేసి నాకు మాత్రం టూ త్రీ క్లిప్స్ తీశాను అంతే. నేను నాకు కావాల్సిన అన్నీ వన్ టౌన్కి వెళ్ళి తెచ్చుకున్నాను అనమాట. అవి తెచ్చుకున్నవన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ ఏమో పడ్డాయి. నేను ఆల్రెడీ షార్ట్లో అప్లోడ్ చేశాను, షార్ట్ బ్లాగ్లో కూడా అప్లోడ్ చేశాను. వన్ ఫిఫ్టీ రూపీస్ పడ్డాయి అనమాట.
అన్నీ ఉన్నాయి. అసలు చిన్న షాపు, బర్త్డేకి సంబంధించిన ప్రతిదీ ఉన్నాయన్నమాట. Ring I mean ring type ఉంటుంది కదా, అది కూడా వాళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉంది. ఫిఫ్టీన్ హండ్రెడ్ చెప్పారు, కాకపోతే కాస్ట్. మనం చేసుకునేది ఇంట్లోనే, దట్టు మన రెంటల్ హౌస్ అనమాట. మనం ఇక్కడ ఇవన్నీ పెట్టుకొని గొడవంతా దేనికి అని చెప్పి నేను అలాంటివి ఏం తెచ్చుకోకుండా సింపుల్గా నాకు కావాల్సినవి ఏవో కొన్ని తెచ్చుకున్నాను అనమాట. అండ్ జ్యువెలరీ, ఇంకా జ్యువెలరీ విషయానికి వస్తే వన్ టౌన్లో చాలా బాగుంటుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. ప్రైస్ అనేది కొంతమంది ఫిక్స్డ్ రేట్ చెప్తారు కదా, అలాంటి చోట ఓకే. లేకపోతే బార్గెనింగ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా బార్గెనింగ్ చేయండి, బాగా తగ్గిస్తారు, అందులో ఎలాంటి డౌటు లేదనమాట. అండ్ ఇరు మేము వచ్చేసి ఒకరోజు ఎర్లీ మార్నింగే వెళ్ళాము కారులో, మా చెల్లి వాళ్ళని పిక్ చేసుకోవటానికి, మా అమ్మ మా చెల్లిని పిక్ చేసుకోవటానికి. ఆ వ్లాగ్ కూడా తీశాను, షార్ట్ వ్లాగ్లోనే అప్లోడ్ చే అప్లోడ్ చేశాను అనమాట. విడిగా అయితే లాంగ్ వీడియోలో ఏమి యాడ్ చేయలేదు నేను. అప్పటికే ఒక్కొక్కసారి అనిపిస్తుంది టెన్ మినిట్స్ నైన్ మినిట్స్ వస్తే చాలు, ఎయిట్ మినిట్స్ ఉంటే చాలు అసలు నిజం చెప్పాలంటే వ్లాగ్ తర్వాత బోర్ కొట్టేస్తుంది. కొంతమంది ట్వంటీ థర్టీ మినిట్స్ పెడతారు కదా, వాళ్ళు ఏంటంటే బాగా క్లిక్ అయిన వాళ్ళు ట్వంటీ థర్టీ మినిట్స్ పెట్టినా చూడటానికి విల్లింగ్గా ఉంటుంది. మనలాంటి వాళ్ళని పెడితే అసలు బాగోదు. అండ్ ఒక చిన్న పాప బర్త్డేకి వెళ్తా కొంచెం ఏదో ఒక బొమ్మ తీసుకెళ్ళాలి కదా అని చెప్పి ఒక బొమ్మ తీసుకున్నాం అనమాట మేము కూడా. అండ్ ఇంకో విషయం షేర్ చేస్తా, ఈ టూ త్రీ డేస్ నుంచి అందరూ బాగా న్యూస్లో చూస్తూనే ఉన్నారు కదా, ఏంటి అని అంటే బట్టల గురించి చాలా విషయాలు చెప్ కొంతమంది నెగిటివ్గా మాట్లాడారు, కొంతమంది పాజిటివ్గా మాట్లాడారు, ఇంకా కొంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ కూడా చాలా దారుణంగా మాట్లాడారు, వినటానికి కూడా బాగలేనంతగా మాట్లాడారు. నిజం చెప్పాలంటే శివాజీ గారు మాట్లాడిన దాంట్లో నాకేం తప్పు అనిపించలేదు బేసిక్గా, ఎందుకంటే మా అమ్మ వాళ్ళు కూడా పల్లెటూరులో పెరిగాం కాబట్టి అంతే అనేవాళ్ళు పేరెంట్స్. పేరెంట్స్ ఎవరైనా సరే ఖచ్చితంగా పిల్లల్ని కరెక్ట్ వేలో పెట్టాలి నిజం చెప్పాలంటే. లేక అబ్బాయి అయినా అమ్మాయి అయినా సరే కరెక్ట్ వేలో పెంచాలి, లేకపోతే చాలా తప్పుదోవ పట్టే సిచ్యువేషన్స్ ఈ రోజుల్లో అయితే ఉన్నాయి. ఒకప్పుడు లేవు, కానీ మా అప్పుడు మేము చదువుకునేటప్పుడు ఇలా ఫోన్లు ఇవేమీ లేవు కాబట్టి ఎవ్వరూ అంతగా వేటికి ఎడిక్ట్ అవ్వలేదు. కానీ ఇప్పుడు అందరూ ప్రతిదానికి ఎడిక్ట్ అవుతున్నారు కాబట్టి చాలా జాగ్రత్తగా పెంచడానికి ట్రై చేయండి. ఇది మా సాధ్వి బర్త్డే రోజు అనమాట. దీన్ని ట్వెల్వ్ దాకా మేల్కొని నుంచి కేక్ కట్ చేయించాము. నిజం చెప్పాలంటే చాలా హ్యాపీగా అనిపించింది. Two thousand twenty three December eighteen మా సాధ్వి గడి బర్త్డే అనమాట. నాకు చాలా హ్యాపీ. ఆ రోజైతే మండే రోజు పుట్టిందనమాట. సండే రోజు జాయిన్ అయ్యాము. మండే మధ్యాహ్నం మటుకు కూడా నార్మల్ డెలివరీకి ట్రై చేశారు, సో అవ్వలేదనమాట. ఇంకా ఇంకా భరించలేక నేనే పెయిన్స్ ఆపరేషన్ చేసేయండి అని గొడవ చేస్తే ఇంకా సీ సెక్షన్ అయిపోయింది నాకు కూడా. అండ్ మార్నింగ్ అయితే మేము సింపుల్గా ఇలా రెడీ అయ్యాం. పాపకు కూడా సింపుల్ డ్రెస్సే వేసాను, కాటన్ ఫ్రాక్ వేసాను అనమాట. ఎందుకంటే ఈవినింగ్ ఎలాగో పెద్ద ఫ్రాక్ వేస్తాము, పొద్దున ఏడ్చి సాయంత్రం ఏడ్చి గొడవ అంతా ఎందుకని చెప్పి పొద్దున ఏం లేదు, నార్మల్గా ఇంట్లో చే ఇంట్లో పూజ చేసుకొని టెంపుల్కి వెళ్ళాం అనమాట. టెంపుల్కి వెళ్ళి మాకు కావాల్సిన కేక్ అవన్నీ ఆర్డర్ చేసి వచ్చాం. నేను కేక్ కూడా అప్లోడ్ చేస్తాను, వీడియో చిన్న బిట్ పెడతాను చూసేయండి. కానీ ఇలాంటి కేక్స్ ఎవ్వరూ తీసుకోవద్దు, ఎందుకంటే క్రీము అసలు చేతులకి చండాలంగా అయిపోతుంది. అలంకార్ బేకరీస్ అనమాట నేను తీసుకున్న బేకరీ వచ్చేసి. ఇది ఫేమస్ నిజం చెప్పాలంటే అలంకార్ బేకరీస్ అనేది. కానీ అసలు ఫుల్ క్రీమ్ అంతా చేతులకు అంటుకుపోయి చాలా చండాలంగా ఉంది ఆ కేక్ అయితే మాత్రం. తినటానికి కూడా మేము త్రీ కేజెస్ తీసుకున్నాం. అందులో కేక్ కూడా కేక్ ప్రైజే two thousand seven hundred three thousand దాకా పడింది. ఇలాంటి కేక్స్ కాకుండా ప్లెయిన్ కేక్ టైప్ తీసుకోండి, పిల్లలకి చాలా బాగుంటుంది. ప్లెయిన్ కేక్ are cool కేక్లోనే flavours చూసుకోండి. కానీ ఇలాంటి కేక్ అయితే అసలు పొరపాటును కూడా పిల్లలకైతే పిల్లల బర్త్డేస్ అప్పుడైతే మాత్రం తీసుకోవద్దు. ఆ కలర్ అంతా చేతులకు అయిపోయింది. నాకైతే మాత్రం తీసుకున్నాక అనిపించింది అనవసరంగా తీసుకున్నాం ఇలాంటి కేక్, వేరే కేక్ తీసుకున్నా బాగుండేది అని చెప్పి. సో మా సాధ్వి అయితే సెకండ్ ఇయర్ కంప్లీట్ చేసుకుని థర్డ్ ఇయర్లోకి ఎంటర్ అయిపోయిందనమాట సాధ్వి. అసలు నాకు ఈ టూ ఇయర్స్ ఎలా గడిచిపోయాయో నాకేం అర్థం కావట్లేదు. నాకు అసలు ఏం తెలియదు నిజం చెప్పాలంటే. నేను థర్డ్ మంత్లో బేబీ పుట్టాక, బేబీ పుట్టేంత వరకు కూడా అశోక్ నేను ఇద్దరం ఒకే చోట ఉన్నాం. బేబీ పుట్టాక థర్డ్ మంత్లో వచ్చేసాను. మా అమ్మ అయితే ఒకటే అంది, పాపను ఏం చేస్తావో రాధికా నువ్వు అని చెప్పి. నాకు ఇప్పటికీ గుర్తుంది. లేదు చాలా జాగ్రత్తగా చూస్తాను అంటే మనకి ఏం తెలీదు, స్టార్టింగే కాబట్టి ఏం తెలీదు. అందులో పేరెంట్స్ దూరంగా ఉన్నా ఓకే సర్లే వాళ్ళ తిప్పలు వాళ్ళు పడతారు, పిల్లలు పెద్దోళ్ళు అయ్యారనుకోవచ్చు. కానీ పేరెంట్స్ దగ్గరుంటే మాత్రం అస్సలు వదిలిపెట్టరు పిల్లల్ని కూడా. ఒక ఫైవ్ మంత్స్ అన్న మా దగ్గర ఉండండి అని ఖచ్చితంగా అంటారు. కానీ నేను థర్డ్ మంత్ ఎంటర్ అయిన వెంటనే వచ్చేసేసాను అనమాట పాపను తీసుకొని. కానీ నేను కూడా నాకు తెలిసినంత వరకు జాగ్రత్తగా చూశాను. మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, పిల్లల్ని పెంచేటప్పుడు వాళ్ళు ఇచ్చే సలహాలు, వీళ్ళు ఇచ్చే సలహాలు, యూట్యూబ్లో చెప్పే సలహాలు ఇవన్నీ పాటించకుండా హ్యాపీగా మీకు తెలిసినంత వరకు సింపుల్గా పెంచడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం నేను అంతే చేశాను. కాకపోతే నేను బట్టలు ఒక్కటే ఎక్కువ ఎక్కువ తీసుకునేదాన్ని పాప కాబట్టి. ఇక్కడ సాధ్వి ఒక్కతే కూర్చొని క్లాప్స్ కొట్టుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా, నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఒక్క క్షణంలోనే బ్యా అని ఏడ్చేసింది. ఎందుకంటే షార్ట్స్ ఉంటాయి కదా, నాకు అసలు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు ఆ షార్ట్స్ అలాంటివి ఏమీ కూడా. ఇంకా అశోకే వద్దు వద్దు పేలుద్దాం ఏం కాదు ఏడిస్తే ఏడ్చింది లేరా అని చెప్పి టూ షార్ట్స్ తెచ్చాడు. అది ఇలా షార్ట్ అవ్వంగానే బాగా ఏడ్చేసింది సాధ్వి మాత్రం. సో ఇంటి దగ్గర పిల్లలు పదిహేను మంది ఉంటారనుకున్నాం అపార్ట్మెంట్లో పిల్లలు, కానీ ఆ రోజు ఫైవ్ సిక్స్ మెంబర్స్ కన్నా కూడా లేరు. అసలు కేక్ త్రీ కేజెస్ తెచ్చాం కదా, అదంతా వేస్ట్ అయిపోయింది. ఇంకా వాచ్మెన్ వాళ్ళకి ఇచ్చేసి ఒక one and half K G two K Gs వరకు వన్ అండ్ హాఫ్ కేజీ దాకా ఇచ్చి ఉంటాంలే వాచ్మెన్ వాళ్ళకి ఇచ్చి తీ-, తీసుకో తినేసేయమని చెప్పాము. అసలు ఆ గ్రీన్ కలర్ ఉంటుంది కదా, అదే I mean sorry sky blue colour ఉంది కదా, అసలు అది దారుణంగా చేతులకు అంటకపోయింది. ఆ పైన ఉన్న వైట్ కలర్ క్రీమ్ కూడా అది, అది క్రీమ్లా లేదు, ఏదో ఇంకేదోలా అనిపిస్తుంది. అందులో కేక్ లేయర్ కూడా చాలా దారుణంగా ఉంది. కేక్ క్రీమ్ లేయరు చాలా ఎక్కువ వేసేసాడు అనమాట. క్రీమ్ లేయర్ కూడా ఫుల్ క్రీమ్ వేసేసాడు. అసలు కేక్ అయితే ఎక్కడో ఉంది నిజం చెప్పాలంటే, క్రీమే ఎక్కువ ఉందన్నమాట. అందుకని చెప్పి ఇలాంటివి అయితే తీసుకోకుండా క్రీమ్ తక్కువ, మీరు క్రీమ్ అయినా సరే చాలా తక్కువ క్రీమ్ వేయమని చెప్పండి వాళ్ళకి, లేకపోతే ఫుల్ క్రీమ్ వేసేస్తారు, డబ్బులు దుబ్బేస్తారు, అందులో డౌటే లేదు. అండ్ ఈ షార్ట్స్ పేల్చాక సాధ్వి చూసారా అసలు ఎంతలా ఏడ్చేసిందో అసలు. నాకైతే అసలు ఇది చిన్న చిన్న వాటికి కూడా భలే భయపడుతుంది. ఎందుకంటే పెద్దగా ఎక్కడికి వెళ్ళరు కదా పిల్లలు, టూ ఇయర్స్ లోపు చిన్న చిన్నవి చూసినా కూడా కొంచెం ఎక్కువ.